హాయ్, హలో, నమస్తే, welcome back to Surat Bombay discount store. So మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ ఎక్కడుంది అనుకుంటున్నారా? డైరెక్ట్ సూరత్ నుంచి వచ్చే శారీస్ మీకు ఎక్కడ దొరుకుతాయి అనుకుంటున్నారా? సో డైరెక్ట్గా బాంబే నుంచి వచ్చే టాప్స్ ఎక్కడ దొరుకుతాయి అని అనుకుంటున్నారా? సో ఇప్పుడైతే మీకు క్లారిటీ దొరికేస్తుందండి. ఇప్పుడైతే మీరు చూస్తున్నారు Surat and Bombay discount store. ఇది కంప్లీట్ హోల్సేల్ ఉంటుందండి. షాప్ వచ్చేసి ఇది గుంటూరులో ఉంటుందండి. Guntur city market, shop number 101, 102, 101, 102, 103, 104, ఇలా వరుసగా చాలా పెద్ద షాప్ ఉంటుందండి. ఇక్కడ అన్ని రకాల వెరైటీస్, అంటే లేడీస్కి సంబంధించిన ప్రతి ఐటెం దొరుకుతాయి అన్నమాట. లంగాలు, జాకెట్లు, falls, linings, daily wear saris, catalogue saris, పట్టు శారీస్, అన్ని వెరైటీస్ అయితే మీకు ఒకే ఒక్క చాట దొరుకుతాయండి. Surat Bombay discount store Guntur. ఇదంతా కూడా షాప్ వ్యూ ఉంటుంది. ఇట్లా మెట్లు ఉంటుంది, పైకి వెళ్తే టాప్స్ సెక్షన్ ఉంటుందండి. సో ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోదాము, గోడంలోకి వెళ్దాము. అక్కడ ఏం మోడల్స్, ఈ రోజు స్పెషల్ వీడియో ఏముంటుందో చూద్దాము. Welcome back to Surat Bombay discount store. So Surat Bombay discount store నుంచి ఈ రోజు మీకు అందిస్తున్న లైవ్ అప్డేట్స్. సో ఈ రోజు అన్ని కూడా ఆఫర్ ప్రైస్ అండి. సో నిన్న మాత్రం క్యాటలాగ్స్ ఒక మంచి ఐటమ్స్ ఇచ్చా, ఈ రోజు కూడా మీకు ఆఫర్ ప్రైస్ లో శారీస్ ఇస్తున్నాను. సో అసలు మిస్ చేసుకోవద్దు. ఈ ఫెస్టివల్ కి, ఈ రంజాన్స్ కి చాలా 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 ఐటమ్స్ వచ్చేసింది. సో ప్రతిరోజు సరికొత్త ఐటమ్స్ తో మీ ముందుకు వస్తూనే ఉంటాను. సో మరొకసారి welcome back to Surat Bombay discount store, Guntur city market. ఇది కంప్లీట్ గా సూరత్ వాళ్ళ షాప్ అండి, గుంటూరు సిటీ మార్కెట్ లో ఉంటుంది. సో ఈ రోజు స్పెషల్ ఐటమ్ ఏంటో, ఆఫర్ లో ఉన్న ఐటమ్స్ ఏంటో చూసాం. ఈ రోజు స్పెషల్ ఐటమ్ చూపిస్తానని చెప్పా కదా, అన్ని ఆఫర్ ప్రైస్ లో చూపిస్తానని చెప్పా కదా. కొత్త మోడల్స్, కొత్త వెరైటీస్, కొత్త డిజైన్స్ కోసం మీరు ఖచ్చితంగా విజిట్ చేయాల్సిన shop Surat Bombay discount store, Guntur city market లో ఉంటుందండి. చాలా చాలా స్పెషల్ ఐటమ్స్ అయితే మన దగ్గర అవైలబుల్ ఉంటాయి. సో చూడండి, ఇప్పుడైతే నేను చెప్తున్నాను, నేను కూడా ఈ మధ్య కొన్ని వీడియోస్ ఫాలో అయ్యాను, చూశాను. సో దాంట్లో జరిగే మోసం ఏంటి నాకు అనిపించింది మీతో షేర్ చేసుకుంటున్నాను. ఎందుకంటే మీరే నాకున్న కస్టమర్స్, మీరే నాకున్న వాల్యుబుల్ పర్సన్స్ కాబట్టి మీతోనే ఏదైనా షేర్ చేసుకోగలుగుతాను. అది కూడా వ్యాపారం గురించి అయితే మీతో ఖచ్చితంగా షేర్ చేయాలి. సో ఈ ఐటమ్ చూడండి, బార్డర్ అంతా కూడా కంప్లీట్ లేస్ వర్క్ వస్తుంది, ప్లెయిన్ మీద వస్తుంది. సో ఇది ఒక సూపర్ ప్రైస్. బ్లౌజ్ అంతా కూడా ఫుల్ వర్క్ అనమాట, అస్సలు ఇంచు కూడా గ్యాప్ లేకుండా బ్లౌజ్ అంతా కూడా కంప్లీట్గా స్పెషల్ వర్క్ వస్తుంది. సో చూడండి, కలర్స్ కాంబినేషన్స్ కూడా మంచి కలర్స్ కాంబినేషన్స్. సో చూడండి, చాలామంది ఆన్లైన్లో, యూట్యూబ్లో చాలామంది ఏం చేస్తున్నారు అంటే, సో సపోజ్ లంగాలు ఉన్నాయనుకోండి, అందరూ 90 రూపాయలు 95 రూపాయలు అమ్ముతున్నారు జనరల్గా. సో చాలామంది ఆన్లైన్లో చిన్న షాప్ కావచ్చు, పెద్ద షాప్ కావచ్చు, ఏదైనా కావచ్చు, పర్సన్స్ వాళ్ళు ఏం చేస్తున్నారంటే అందరూ 90 రూపాయలు చెప్తున్నారు కదా అని వీళ్ళు 85 రూపాయలు చెప్తున్నారు. సో కస్టమర్స్ ఏంటంటే, అంటే ఐడియా ఉన్న కస్టమర్స్, అంటే కంప్లీట్గా నాలెడ్జ్ ఉన్న కస్టమర్స్ మోసపోరు వాళ్ళ దగ్గరికి వెళ్ళి. కొత్తగా వ్యాపారం స్టార్ట్ చేసేవాళ్ళు కానీ, కొంచెం మధ్య మధ్యలో స్టార్ట్ చేసి కొంచెం ముందుకెళ్తున్న కస్టమర్స్ ఏదో ఆశ, ఏదో రూపాయి తగ్గిద్ది, ఏదో వాడు తక్కువ చెప్తున్నాడు అన్న ఆశతో వెళ్తారు. సో తీరా వెళ్ళాక అక్కడ ఎదురయ్యే అనుభవాలు నాకు తెలిసి చెప్తున్నాను. నా దగ్గరికి వచ్చిన కస్టమర్స్, అన్న వాడు వీడియోలో 85 రూపాయలు అని చెప్తున్నాడు, అక్కడికి వెళ్తే 85 రూపాయలు అయిపోయినాయి, 95 రూపాయలు ఉన్నాయని చెప్తున్నాడు అని ఒక కస్టమర్.
సో వదినమ్మ శారీస్ రిచ్ ఫీల్స్ ఉన్నాయి. మనం 255 రూపీస్ అమ్ముతూనే ఉన్నాం కంటిన్యూగా 3 ఇయర్స్ నుంచి. సో అది ఎలాగో ప్రైస్ డ్రాప్ అయింది. కొన్ని షాపుల్లో వీడియోస్లో వాళ్ళు ఏం చెప్తున్నారంటే, అన్న కొన్ని షాపుల్లో చూసే అన్న వాళ్ళు 250 రూపీస్ అమ్ముతున్నారు, 5 రూపాయలు తక్కువ ఉంది అంటున్నారు. సో అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ డిజైన్స్ లేవమ్మా, వేరే డిజైన్స్ ఉన్నాయి, ఇవైతే 270 రూపాయలు పడతాయి అని చెప్తున్నారు. సో వీడియోలో ఒకటి, అక్కడికి వెళ్ళాక ఒకటి, మళ్ళీ ప్లస్ జిఎస్టీ కలిసిద్దని ఒకటి. సో చాలామంది అంటే ఆన్లైన్లో కస్టమర్స్ ఎలా మోసపోతున్నారు, సో క్లియర్గా చెప్తున్నాను వినండి. అక్కడికి వెళ్ళాక మళ్ళీ జిఎస్టీ కలిసిద్దమ్మా, ఇది 250 వీడియోలో చెప్పాం, మళ్ళీ జిఎస్టీ ఉండిద్దని కొంతమంది, ఆ ఐటమ్ అయిపోయిందని, ఈ వేరే ఐటమ్ అమ్మా అని అట్లా ఇట్లా చెప్తున్నారు. సో వీడియోలో చూపించే ప్రైసెస్ నిజంగానే జెన్యున్గా ఇచ్చే షాప్స్ ఎక్కడ ఉన్నాయి, సో అది గమనించుకోండి. వీడియోలో ఇప్పుడు ఇది 200 అని అన్నామంటే ఇది అన్నీ కలిపి, అన్ని ట్యాక్సులు జిఎస్టీలు అన్నీ కలిపి చెప్తున్న ప్రైస్, నేను వీడియో చెప్తున్న ప్రైస్. సో మరి బయట కూడా అలానే ఉందా? సో కొంతమంది చెప్తున్నారు, వెళ్ళాక వేరే చెప్తున్నారన్న, అక్కడికి వెళ్తే ఆ ఐటమ్ అయిపోయింది, రేట్ ఎక్కువ అంటున్నారు. సో ఇదే చెప్తున్నాను, జాగ్రత్తగా చూడండి, జాగ్రత్తగా సెలెక్ట్ చేసుకోండి. ఆన్లైన్లో మాత్రం మోసపోద్దు. ఒక చక్కని మంచి షాప్ ఎంచుకోండి. చూస్తేనేమో చిన్న షాప్ లాగా ఉంటుంది, వాడి ప్రైసెస్ ఏమో సూరత్లో కూడా లేని ప్రైసెస్ చెప్తా ఉంటాడు, ఖచ్చితంగా చెప్తా ఉంటాడు ప్రైసెస్. సో నాకే అర్థం కాలేదు ఏంట్రా బాబు ఇది ఎంక్వైరీ చేస్తే, ఈరోజు రీసెంట్గా ఎంక్వైరీ చేస్తే 10 పట్టి కాటన్ శారీస్ ఉన్నాయి. సో జనరల్గా మార్కెట్ అంతా 300 అమ్ముతూ ఉంటారు. మనం డైరెక్ట్గా మనం తీసుకొస్తాం కాబట్టి, మనది బిగ్గెస్ట్ హోల్సేల్ కాబట్టి మనం 285 రూపీస్ అమ్ముతాం. సో వాడైతే 260 అంటాడు, 70 అంటాడు, ఏం అర్థం కాదు, బుర్ర పాడైపోతూ ఉంటుంది. సో చూసే జనాలకు కూడా బుర్ర పాడవుతుంది, మాకు కూడా బుర్ర పాడవుతుంది. సో నేను తర్వాత ఎంక్వైరీ చేసి ఏందిరా పరిస్థితి అంటే, యాక్చువల్గా వాడికి 285, 290కి సంథింగ్ వచ్చింది. వాడు ఎందుకు కావాలని తక్కువ అమ్ముతున్నాడు, 20 రూపాయలు 10 రూపాయలు. వాడేం చెప్తున్నాడంటే అన్న కస్టమర్స్, సో ఈ ఐటమ్ వచ్చేసరికి 229 రూపీస్ పడుతుందండి, 6 రంగుల మ్యాచింగ్. సో చూసారు కదా, 229 రూపీస్, 6 రంగుల మ్యాచింగ్. సో ఈ ఐటమ్ కూడా తీసేసాయి. నెక్స్ట్ ఇంకో ఐటమ్ చూపిస్తానండి. ఇది డిజిటల్ ఐటము, సూపర్గా ఉంటుంది. దీంట్లో డిజైన్స్ మాత్రం మిక్సింగ్ వస్తాయి, అన్నీ ఒకేలాగా రావు, మిక్సింగ్ మిక్సింగ్ డిజైన్స్ వస్తాయి ఈ ఐటమ్ వచ్చేసరికి. సో ఈ ఒకసారి ఈ ఐటమ్ ఓపెన్ చేద్దాం, ఎలా వస్తుంది ఏంటి అనేది. సో చూడండి, మొత్తం కూడా డిఫరెంట్ డిఫరెంట్ కాన్సెప్ట్, 8 రంగులు, 1 2 8 వస్తాయి, 8 కూడా 8 డిఫరెంట్ డిజైన్స్గా వస్తాయి. సరే పళ్ళు శారీ ఓపెన్ చేద్దాం. సో చూడండి, ఇది పళ్ళు concept, pure georgette, pure digitals అనమాట. సో చూసారు కదా, ఇది క్యాటలాగ్లో 8 శారీస్ ఉంటాయి, 8 కూడా 8 డిఫరెంట్గా ఉంటాయి అనమాట. కాన్సెప్ట్ చాలా బాగుంటుంది, కొత్త కాన్సెప్ట్, కొత్త వెరైటీ అండి. ఇది ప్రైస్ వచ్చేసరికి 479 పడుతుంది, 479 పడుతుంది. మంచి హెవీ డిజిటల్ ఇండియా వస్తుంది ఐటమ్ వచ్చేసరికి. సో చూడండి, శారీ అంతా కూడా స్పెషల్గా ఉంటుంది అనమాట. మొత్తం మల్టీ కలర్తో కొంచెం డిఫరెంట్ కాన్సెప్ట్తో ఉంటుంది. సో చూడండి బ్లౌజ్. సో దీంట్లో 8 కూడా ఏం రకాలు ఉన్నాయో మీకైతే ఒకసారి నేను చూపిస్తాను ఇప్పుడు. ఆ 8 రంగులు ఏమి ఎలా ఉన్నాయి ఏంటి అనేది. సో 479 రూపీస్ పడుతుంది. ఇందాక మీకు ఎక్కడ సో నేను కూడా ఆ షాపు పలానా షాప్ అని ఎంక్వైరీ చేసి వాడి కాన్సెప్ట్ ఏంది అని అడిగాను. సో డైరెక్ట్గా వాడితో కూడా మాట్లాడటం జరిగింది. వాడేం చెప్తున్నాడంటే, అన్న ఇప్పుడు పెద్ద షాప్స్ ఉన్నాయి, హోల్సేల్ షాప్స్ ఉన్నాయి, మాకన్నా తక్కువ అమ్మే వాళ్ళు కూడా ఉన్నారు. సో కస్టమర్స్ అటే పోతున్నారు, మరి మా దగ్గరకు కూడా రావాలంటే మేము ఏదో ఒకటి మ్యాజిక్ చేయాలి కదా, మరి ఏదో ఒకటి మేము చెప్పాలి కదా. అందుకని ఒక ఐటమ్, సో ఈ ఐటమ్ మాకు నిజంగానే 290 రూపాయలు పడింది, కానీ మేము 260 రూపాయలే అమ్ముతాము, 30 రూపాయలు లాస్ట్కే అమ్ముతాము. ఎందుకు అంటే కస్టమర్స్ వస్తారన్నా, అది మార్కెట్ అంతా 290 300 అమ్ముతున్నారు కాబట్టి మా దగ్గర తక్కువని కస్టమర్స్ మా దగ్గరికి వస్తారు. సో వచ్చిన తర్వాత ఆ ఐటమ్ అయిపోయింది అని చెప్తాము. సో వీడియోలో చూపించిన ఐటమ్ అయిపోయింది అని చెప్పి వేరే ఐటమ్స్ ఏయో మా దగ్గర ఉండి చూపిస్తాము, అమ్ముతాము. సో తీసుకున్న వాళ్ళు తీసుకుంటారు, ఐడియా ఉన్న కస్టమర్స్ అయితే వెళ్ళిపోతారు, కొత్త కస్టమర్స్ వస్తే మాత్రం మాకు చక్కగా చిక్కుతారు అన్నట్టుగా మాట్లాడుతున్నారు. సో కొత్త కస్టమర్స్ వ్యాపారం కొత్తగా అనేక ఆశలతో వ్యాపారం స్టార్ట్ చేస్తూ ఉంటారు. సో అలాంటి కస్టమర్స్ జాగ్రత్త, చాలా జాగ్రత్త, మోసపోవద్దు ఆన్లైన్లో. సో చక్కగా షాప్ విజిట్ చేయండి, మనం ఏం ప్రైస్ చెప్తున్నాం, షాప్కు వెళ్ళండి, ఇదే ప్రైస్ ఉందా, మనం చెప్పిన ప్రైసే, చెప్పిన ఐటమే, ఇవన్నీ దొరుకుతున్నాయా, చాలా జాగ్రత్తగా చాలా క్షుణ్ణంగా పరిశీలించి జాగ్రత్తగా ఆలోచించి పర్చేజ్ చేసుకోండి. సో ఏం చెప్తున్నారు, అవసరమైతే 20-30 రూపాయలు లాసు కూడా అమ్ముతున్నారు, కస్టమర్ని తీసుకొస్తున్నారు షాప్ దాకా, వచ్చాక ఇక్కడ మోసం చేస్తున్నారు. సో అలాంటి మోసాలకి మా కస్టమర్లు, నా కస్టమర్లు ఎవరు మోసపోవద్దు అన్న ఉద్దేశంతో సో కొత్త కస్టమర్లు కూడా చెప్తున్నాను. కొత్త కస్టమర్లు వినొచ్చు వినకపోవచ్చు, నాకు అవసరం లేదు. కానీ మన దగ్గరికి మనల్ని నమ్మి రిపీట్గా వచ్చే కస్టమర్స్ కూడా ఒక్కోసారి మోసపోతూ ఉంటారు. సో అలాంటి కస్టమర్స్ నాకు ఫోన్ చేసి పలానా చోట ఐటమ్ కొన్నానన్నా, నేను డబ్బులు వేయించుకున్నారు, ఇంతవరకు వాళ్ళు రెస్పాండ్ అవ్వట్లేదు, ఐటమ్ పంపించలేదు అన్న షాప్స్ని కూడా నేను మాట్లాడి ఐటమ్ అనేది మా కస్టమర్లకు నేను పంపించా వాళ్ళ షాపు నుంచి. సో చాలా మోసాలు జాగ్రత్త జరుగుతున్నాయి, జాగ్రత్తగా ఉండండి. సో అదొకటే చెప్పదలుచుకున్నాను ఈరోజు స్పెషల్ వీడియోలో. స్పెషల్ ఐటమ్ కింద 8 రంగుల మ్యాచింగ్ అండి, కేవలం 479 రూపాయలు మాత్రమే. ఇది మాత్రం కిరాక్ ఐటమ్, అస్సలు మిస్ చేసుకోవద్దు. డాన్సింగ్ డాల్. సో ఈ కాన్సెప్ట్ ఏంటి, సో వాళ్ళ సిస్టర్ మార్ష్మెల్లో ఐటమ్ షేర్ చేయమన్నారు కదా, సో మార్ష్మెల్లోలో కూడా ఇది ఫైన్ క్వాలిటీ అనమాట. సో మార్ష్మెల్లోలో సరికొత్త ఐటమ్ వచ్చేసింది. యాక్చువల్గా చూడండి, మార్ష్మెల్లో కొంచెం రఫ్ ఉంటుంది, స్మూత్ ఉంటుంది, రెండు రకాలు ఉంటాయి. ఇది ఫస్ట్ క్వాలిటీలో కొత్తగా వచ్చిన ఐటమ్ మార్ష్మెల్లోలో. సో డాన్సింగ్ డాల్ అనమాట. బార్డర్, ఇంతకుముందు మార్ష్మెల్లోకి బార్డర్ రాదు, ప్రింట్ వచ్చేది, ఇప్పుడు బార్డర్ వస్తుంది, జరీ బార్డర్ వస్తుంది. ఇప్పుడు ఓపెన్ చేస్తాను శారీ అంతా కూడా చూడండి, శారీ అంతా. సో పళ్ళు, బ్లౌజ్ ఇది వచ్చేసి మొత్తం కూడా శారీ కాన్సెప్ట్. శారీ చూడండి చాలా స్పెషల్గా ఉంటుంది, dancing doll. So dancing doll different అనమాట. టూ డిఫరెంట్ డాన్సింగ్ డాల్స్ని ప్యూర్ ఒరిజినల్ జరీ ఉంటుంది. ఖచ్చితంగా ఒక మంచి డిఫరెంట్ లుక్ ఉంటుంది. ఇలాంటి వాటికి ఫుల్ క్రేజ్ ఉందండి. చాలా మంది స్పెషల్గా అడుగుతారు ఇలాంటి కొంచెం డిఫరెంట్ కాన్సెప్ట్లో కావాలన్నా అని. సో బ్లౌజ్ ఎండింగ్లో మీరు చూస్తున్నారు బ్లౌజ్. ఒక మంచి హెవీ బ్రాండెడ్ నుంచి ఇస్తున్నానండి. ఇవన్నీ కూడా చక్కని బాక్స్ ప్యాకింగ్లో వస్తుంది. ఐటమ్ కూడా సూపర్గా ఉంటుంది. సో అస్సలు మిస్ చేసుకోవద్దు ఈ స్పెషల్ ఐటమ్ని. సో దీంట్లో ఉన్న రంగుల మ్యాచింగ్ చూద్దాం. సో కొత్త కస్టమర్లైనా పాత కస్టమర్లైనా చాలా జాగ్రత్తగా పర్చేజ్ చేయండి, చాలా జాగ్రత్తగా కొనండి. ఊరికనే అన్బ్రాండెడ్ షాప్స్కి వెళ్ళి మోసపోవద్దు. Surat Bombay discount store, Guntur city market. 5 years నుంచి కస్టమర్స్ ఎంతో అభిమానిస్తున్న షాప్ మంది. సో ఖచ్చితంగా కొత్త వాళ్ళు ఉంటే ఒకసారి రండి, విజిట్ చేయండి. సో మన షాప్ కదేంటి, మన షాప్లో లెక్కలేంటి అనేది మీకు అర్థమవుతుంది. ఇది సూరత్ వాళ్ళ షాప్ అండి, కంప్లీట్గా గుంటూరులో ఉంటుంది. మీరు కొత్తగా చూస్తున్నారా, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ అప్డేట్స్ వస్తాయి మన ఛానల్ నుంచి. సో ఈ ఐటమ్ వచ్చేసరికి నేను మీకు అందిస్తున్న ప్రైస్ వచ్చేసరికి 469 రూపీస్ మాత్రమే, కేవలం 469 రూపాయలు మాత్రమే. డాన్సింగ్ డాల్ వచ్చేసరికి చాలా స్పెషల్గా ఉంటుంది ఐటమ్. 6 కలర్స్ మ్యాచింగ్తో వస్తుంది, మంచి క్యాట్లాగ్ కాంబో బాక్స్ ప్యాకింగ్లో వస్తుంది. సో చూస్తున్నారు కదా, ఇంకా ఇలాంటి మోడల్స్, ఇలాంటి వెరైటీస్ ఎన్నో ఎన్నో అద్భుతాలు మన దగ్గర ఉన్నాయి. సో ఇంకొక ఐటమ్ చూడండి, బార్డర్ వర్క్ లేసిది.
స్పెషల్ ఐటమ్ చూపించాను.
సో దాంట్లోనే మరొక కాన్సెప్ట్ అనమాట. సో జస్ట్ 229 రూపీస్ మాత్రమే. సో చూడండి, బార్డర్ కూడా మంచి జరీ బార్డర్ వస్తుంది, చాలా స్పెషల్గా ఉంటుంది. సో ఇది జస్ట్ బ్లౌజ్ రేట్కే ఇస్తున్నానండి ఇవన్నీ కూడా మీకు. బ్లౌజ్ కూడా full work, complete full work అనమాట. మొత్తం కూడా ఈ ప్రైస్కి మీకు అన్బిలీవబుల్ ప్రైస్లో ఇచ్చేస్తున్నాను. అన్నీ కూడా స్పెషల్ ప్రైస్లో, ఆఫర్ ప్రైస్లో ఇచ్చేస్తున్నాను. అస్సలు మిస్ చేసుకోవద్దు. జస్ట్ 229 రూపాయలు మాత్రమే. సో మీరు ఛానల్ ఇప్పుడు వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, మరింత ఉత్సాహం వస్తుంది, మరింత ఆఫర్స్ ఇస్తాను. ఇంకా చాలా చాలా వెరైటీస్, చాలా చాలా మోడల్స్ మీకు డైలీ అప్డేట్ రూపంలో దొరుకుతాయి. సో జస్ట్ 229 రూపీస్ మాత్రమే ఈ ఐటమ్ వచ్చేసరికి 6 కలర్స్ మ్యాచింగ్లో మీకు అయితే అవైలబుల్గా ఉంది. సో ఎప్పుడు కొత్త మోడల్స్ మన ఛానల్లో అప్లోడ్ అవుతూనే ఉంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే చూడొచ్చు. స్టోర్ విజిట్ చేయాలన్నా చక్కగా స్టోర్ విజిట్ చేయండి, గుంటూరు సిటీ మార్కెట్లో ఉంటుంది. అలాగే మీకోసం డిస్క్రిప్షన్లో ఎవరైనా మన డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చక్కగా జాయిన్ అవ్వండి, మన డైలీ అప్డేట్స్ చూడండి. సో నెక్స్ట్ మరొక బ్లాక్ బస్టర్ ఐటమ్ ఓపెన్ చేస్తున్నానండి. Gajraj with full stone price. So ఇది ఒక సూపర్ ప్రైస్లో ఇస్తాను మీకు. వచ్చేసరికి ఐటమ్ వచ్చేసరికి 309. చూడండి, గజరాజ్ సూపర్ ప్రైస్లో ఇస్తాను. సో ఇవన్నీ కూడా ఇప్పుడు festival offer offer offer. So చూడండి, మొత్తం కూడా గజరాజ్ శారీస్ అంటారు వీటన్నిటి కూడా. కంప్లీట్గా శారీ అంతా ఫుల్ స్టోన్ వస్తుంది. సో ఇది పళ్ళు పార్ట్ చూడండి, మొత్తం ఫుల్ స్టోన్. సో మొత్తం ఫుల్ స్టోన్ గజరాజ్ శారీస్ అంటారు. సో ఐటమ్ మాత్రం ఫుల్ డిఫరెంట్గా ఉంటుందండి, చాలా మంచి కాన్సెప్ట్. 309 రూపీస్ మాత్రమే, కేవలం 309 రూపాయలు మాత్రమే. శారీ అంతా కంప్లీట్ మెత్తగా ఉంటాయండి, ఫుల్ వాషబుల్, మెత్తగా ఉంటాయి శారీస్, ఒరిజినల్ ఫ్యాబ్రిక్స్ జార్జెట్లో. సో చూడండి, ఇది బ్లౌజ్, ఎండింగ్ బ్లౌజ్. ఇంకా శారీ లాస్ట్ వరకు మీకు ఎండింగ్ వరకు కూడా ఫుల్ స్టోన్ జారిపోతుంది, ఎండింగ్ వరకు కూడా ఫుల్ స్టోన్ ఉంటుంది. ఐటమ్ వచ్చేసరికి మంచి కలర్స్ కాంబినేషన్స్ వస్తాయండి ఐటమ్ మాత్రం ఇది. ఆ కలర్స్ కాంబినేషన్ ఏంటో కూడా మీకు చూపిస్తాను చూడండి, ఫుల్ స్టోన్. సో కలర్స్ మాత్రం కిరాక్ ఉంటాయి చూడండి. గ్రే, గజరాజ్ శారీస్ అంటారండి. ఐటమ్ కూడా చాలా స్పెషల్గా ఉంటుంది. కేవలం 6 రంగుల మ్యాచింగ్ మాత్రమే వస్తుంది. 309 రూపీస్ మాత్రమే. So full stone special item అనమాట. అస్సలు మిస్ చేసుకోవద్దు. రీసెలర్స్ అమ్ముకునే వాళ్ళ కోసం స్పెషల్ ఐటమ్, స్పెషల్ శారీస్ అండి. ఎప్పుడు లేటెస్ట్ ఐటమ్తో మీకు welcome పలికిద్ది Surat Bombay discount store, Guntur city market. ఇప్పుడు జర్మన్ సిల్క్. సో మీ అందరికీ తెలుసు, చాలా అంటే ఫుల్ క్రేజీగా ఉంటుంది అనమాట. చాలా స్పెషల్గా ఉంటుంది. మీకోసం ఇప్పుడు ఒక మంచి స్పెషల్ డిజైన్ అయితే రీస్టాక్ అయిపోయింది చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది క్లాత్, ఆ డోలాలు, ఆ షిఫాన్లు, ఆ జార్జిట్లు అవి రెగ్యులర్. ఇది German silk latest item. Inner self అంతా కూడా ఒక మంచి ఒక వీవింగ్తో వస్తుంది అనమాట. బార్డర్ చూపించు, మంచి pure original border, digital flowers. ఇది జర్మన్ సిల్క్ అని చాలా స్పెషల్గా ఉంటుంది. ఐటమ్ వచ్చేసరికి 499 రూపీస్ మాత్రమే. చక్కని ఫోటో బాక్స్ కాంబోలో వస్తుంది. ఐటమ్ వచ్చేసరికి ఒక మంచి బ్రాండెడ్ నుంచి ఇస్తున్నాను చూడండి. పళ్ళు మొత్తం కూడా చాలా స్పెషల్గా, బ్లౌజ్ కూడా ఫుల్ కాంట్రాస్ట్గా ఈ ఫ్లవర్స్ దగ్గరగా చూపించు. ఇది డిజిటల్ ఫ్లవర్స్, చాలా హైలైట్ ఉంటుంది. ఐటమ్ వచ్చేసరికి కేవలం 499 రూపీస్ మాత్రమే. ఒకసారి చూద్దాము. ఇది కొత్త డిజైన్ రీస్టాక్ అయిపోయింది. సో ఇది ఫుల్ క్రేజ్ ఉందండి. జర్మన్ సిల్క్ మనం ఇంతకుముందు కూడా 2-3 సార్లు అమ్మాము. చాలా మంది కస్టమర్స్ రిపీట్ అడిగిన ఐటము చూడండి. బ్లౌజ్ కాంట్రాస్ట్ చాలా ఎక్సలెంట్ ఐటము. సో ఈసారి కొత్త డిజైన్స్తో మీ ముందుకు వచ్చేసింది జర్మన్ సిల్క్. సో ఒకసారి కలర్స్ చూద్దాం, ఏం కలర్స్ ఈసారి ఏం కలర్స్తో తయారు చేశాడు ఐటమ్ అనేది. ఫుల్ డార్క్ మ్యాచింగ్ ఇచ్చాడు ఈసారి మాత్రం. మంచి ఫుల్ డార్క్ మ్యాచింగ్ అద్దరగొట్టేశాడు ఐటమ్ మాత్రం. చూడండి, purple shades, maroon shade, green shade, violet shades మొత్తం కూడా చాలా స్పెషల్గా 8 రంగుల మ్యాచింగ్ కూడా చాలా అద్భుతంగా ఉంది. కేవలం 499 రూపీస్ మాత్రమే. జస్ట్ 499 రూపీస్ మాత్రమే జర్మన్ సిల్క్ ఐటమ్ మాత్రం కిరాకు ఉంటుందండి. ఈ ఫెస్టివల్కి మాత్రం ఒక మంచి చూస్తే ఎట్లా ఉంటుందంటే ఐటమ్ ఒక మంచి పట్టు చీరలాగా ఉంటుంది లాంగ్ నుంచి చూస్తే. అసలు ఐటమ్ మాత్రం మామూలుగా ఉండదు, అస్సలు మిస్ చేసుకోవద్దు. 499 రూపీస్ మాత్రం. ఇది కూడా చక్కని ఫోటో చూసారా, క్యాట్లాగ్ బాక్స్ కాంబోలో వస్తుంది. సో చూసారు కదా ఈరోజు స్పెషల్ వీడియో. ఇలాంటి వీడియోస్ డైలీ మీకు వస్తూనే ఉంటే మీరు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే మీకోసం మళ్ళీ నెక్స్ట్ మరొక అప్డేట్తో మరొక వెరైటీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు ఉంటా మరి, బాయ్.